రోటరీ క్లబ్ హనుమకొండ మరియు ఎస్ఎస్సి 1985-86 పూర్వ విద్యార్థుల సౌజన్యంతో అక్కన్నపేట మండలం అంతకపేట పాఠశాల ఆవరణలో విద్యార్థినులకు వివిధ ప్రభుత్వ పాఠశాలలకు చెందిన విద్యార్థినులకు 72 సైకిళ్లను పంపిణీ చేశారు. Rotary Club first district governor Indrasena Reddy మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలకు దూర ప్రాంతాల నుండి వచ్చే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యార్థినులకు సైకిళ్లు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఇర్రి లావణ్య రాజిరెడ్డి, అక్కన్నపేట సర్పంచ్ ముత్యాల సంజీవారెడ్డి, ఎంపీటీసీ కంది రజిత శ్రీనివాసరెడ్డి, రోటరీ క్లబ్ అధ్యక్షుడు Ravindranath, 1985 SSC batch convener Janagama Paparao, railway union నాయకుడు యాదవరెడ్డి, ఉప సర్పంచ్ బదనపురం సమ్మయ్య, పాఠశాల హెచ్ఎం చంద్రశేఖర్, ప్రాథమికోన్నత పాఠశాల హెచ్ఎం శ్రీనివాసరావు, ఎస్ఎంసీ చైర్మన్ కాశబోయిన రజిత, గ్రామ CA Manga, UPS SMC chairman Jangapalli Raghupathi, ఉపాధ్యాయులు తాడా రవీందర్ రెడ్డి, చింతకింది శ్రీనివాస్, తిరుపతి రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
1985-86 బ్యాచ్ రోటరీ క్లబ్ తరపున సైకిళ్ల పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ నా తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలకు మీరు దీన్ని యూజ్ చేసుకుని మంచిగా చదువుకొని మీరు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారని నా తరపున తెలియజేస్తూ, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మన స్కూల్కి మన పిల్లలకు చేయాలని కోరుకుంటూ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
జాగ్రత్తగా తీసుకుని జాగ్రత్తగా వాడుకుని మంచిగా చదువుకుని బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, అప్పుడు ఈ సైకిల్ రావాలంటే నాకు మేడం చెప్పారు, ఏదైనా ఒక వస్తువు ఒక చోటు నుంచి వేరే చోటుకి రావాలి అంటే కోఆర్డినేషన్ ఉండాలి. ఇప్పుడు ఈ సైకిల్ ఇట్లా రావడానికి ఇక్కడ కోఆర్డినేటర్స్ ఇద్దరు ఉన్నారు. ఒకటి మా క్లబ్కి రావడానికి మా సతీష్ గారు. మొత్తం ఇప్పుడు ఇక్కడ చూడటానికి చాలా ఈజీగా అనిపిస్తుంది సైకిల్ ఇది. మేమేముందంటే 85 86 డబ్బులు ఇచ్చారు సైకిల్ వచ్చినాయి అనుకుంటారు, కానీ దానికి చాలా పేపర్ వర్క్ ఉంటుంది, దానికి చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది, చాలా చాలా కథలు ఉంటాయి. ఆల్మోస్ట్ 3-4 మంత్స్ మన సతీష్ గారు కష్టపడి ఈ ప్రాజెక్ట్ సక్సెస్ చేశారు. ఈ రోజు మాకు ఏం ప్రాబ్లం లేకుండా ఈ రోజు మీకు సైకిల్ వచ్చిందంటే definitely it is only because of Satish గారు. నెక్స్ట్ మా క్లబ్కి వచ్చిన తర్వాత మీకు మా క్లబ్కి సతీష్ గారు తీసుకొచ్చారు సైకిళ్ళు. మా క్లబ్ నుంచి మీకు రావాలి అంటే because of Indrasena Reddy గారు. ఇప్పుడు మాకు వచ్చింది 400 సైకిల్స్ అయితే ఆయన గొడవ నాకు 200 సైకిల్ కావాలి అని, ఆ 200 నుంచి 100కి తీసుకొచ్చి 100 నుంచి 70కి తీసుకొచ్చి అతి కష్టం మీద ఆయన ఫోర్స్ తోటి మీకు ఈ రోజు 70 సైకిళ్ళు వచ్చినాయి, మీ స్కూల్కి 31 సైకిళ్ళు వచ్చినాయి. సో దీన్ని జాగ్రత్తగా వాడుకొని, అట్లాగే ఇంకొకటి ఇంకో ఈ 85-86 బ్యాచ్ గురించి చెప్పాలి. నిజంగా ఇట్లా ఒక్కళ్ళు ముందుకు వస్తే, ఏ బ్యాచ్ అయినా ముందుకు వస్తే డెఫినెట్లీ మిగతా బ్యాచ్లు కూడా ముందుకు వస్తారు, చేస్తారు. ఈ డయాస్ ఇదంతా పైన షీట్గా చూస్తే నిజంగా హ్యాపీ అనిపిస్తుంది.
వెళ్తుందా, మాకు ఎవడు పెడతాడు, బడికి ఎందుకు పంపాలి అని అన్నప్పుడు మరి కలెక్టర్ వచ్చిందయ్యా, అప్పుడు గంగారాం సార్ ఉండే ఆర్డీఓ, మరి సుమితా దావరే గారు అనగానే కూర్చోబెట్టి చాయ్ తాగమన్న తర్వాత నేను ఆ మూలకు ఒక్కటే ఒక ఎద్దున్నది. మరి ఏంటి ఒకటే ఎద్దున్నది అని అంటే చిన్న దూడకు ఎన్నాద్రి లాంటి గడ్డి తినిపిస్తున్నాడు ఎంతో ప్రేమతో. ఏమైంది మరి అంటే దీని తల్లి చనిపోయింది, దానికి అట్లా పెంచాలి చిన్నపిల్లని అని. మరి అదే సమయంలో ఈ చిన్నదాన్ని నాగలు కట్టొచ్చు కదనే, మరి ఇంకోటి ఎందుకు కొనాలని. అమ్మో చిన్న దూడను కడితే అది ఎదగదు, అది చనిపోతుంది అని అంటే నేను అప్పుడు అన్నాను ఆయనతో, నాయన నీ కడుపులో పుట్టిన బిడ్డనేమో స్కూల్ బంద్ పెట్టి పొలం పనులు చేపిస్తున్నావు, గా జాన్వర్ అంటే ఆ పశువు మీద ఉన్నటువంటి ప్రేమ కూడా మీకు లేదా అనగానే ఊరిని ఏడ్చేసి కాళ్ళ మీద పడి, బిడ్డ నా బిడ్డను చదివిస్తా, నేను స్కూల్కు పంపిస్తా, కలెక్టర్ని చేస్తా అన్నాడు. మరి మీరంతా ఎంతమంది కలెక్టర్లు అవుతారో నాకు తెలియదు, కానీ ఆ రోజు ఆ సంవత్సరం 25 మరి మండలాల్లో 50,000 మందిని చైల్డ్ లేబర్ ఇరాడికేషన్లో భాగంగా స్కూల్లో వేసే అవకాశం ఉన్నది. వాళ్ళందరూ.
ఇప్పుడు మేము పెట్టింది పప్పు అన్నం ఒక్క కోడిగుడ్డే పెట్టినాం. మొన్నటిసారి చికెన్ పెట్టినాం, కానీ అంతకుముందు 15 ఏళ్ళ కింద మేము పెట్టినప్పుడు ఒక కోడిగుడ్డు పెడితేనే ఒక్క అమ్మాయి వచ్చి నా జీవితంలో ఇది నేను తిన్న బెస్ట్ భోజనం అని చెప్పింది. కాబట్టి మేము ఇప్పటికీ ఈ స్కూల్లో చదువుకున్న చాలా ధన్యవాదాలు, చాలా కృతజ్ఞతలు. ఇంకా కూడా చాలా కార్యక్రమాలు చేస్తాం. మీకు పిల్లలకు చెప్పేది ఏంటంటే అమ్మా, నేను 4 కిలోమీటర్లు నడిచి వచ్చిన, ఇంద్రసేనారెడ్డి 7-8 కిలోమీటర్లు సైకిల్ మీద వచ్చిండు, మా క్లాస్మేట్లు అందరూ కూడా నడిచి వచ్చినాం. 80 నుంచి 86 ఇక్కడ నేను నడుచుకుంటూ వచ్చిన. ఎవరన్నా ఫ్రెండ్ సైకిల్ ఎక్కించుకుంటే ఆ రోజు చాలా సంతోషం. ఈరోజు నేను BMW car ఎక్కిన నేను సంతోషపడా. ఈరోజు నేను ఒక 40 లక్షల కార్లో తిరుగుతా. మిమ్మల్ని అందరికీ ఏం చెప్తున్నా అంటే, మేము ఇప్పుడు మీకు సైకిల్ ఇచ్చినాం, మీరు చదువుకొని పెద్దోళ్ళు ఈ స్కూల్కి వచ్చి ఒక స్కూటర్ ఇవ్వాలి ఎవరికన్నా, ఒక స్కూటీ. ఆ విధంగా చదవండి, అది నా రిక్వెస్ట్. చదివితే కాంది ఏదీ లేదు. మీకు ఏం అవకాశం ఉన్నా, ఎలాంటి అవసరాలు ఉన్నా తీర్చడానికి మా బ్యాచ్ ఇంద్రసేను రొటేరియన్ చాలా మంది ఉన్నాం. ఇప్పుడు ఒకటి మేము చదువుకున్నప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ లేవు. మీకు చదువుకోవడానికి అవకాశం ఉంది, చదువుకోండి, కష్టపడండి. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఏది చేస్తే అదే చేయాలి. తినేటప్పుడు చదవడం, చదివేటప్పుడు ఫోన్ చూడడం, ఫోన్ చూడేటప్పుడు టీవీ చూడడం. చదివితే చదివే చదవండి. గంట చదువుతావా, అరగంట చదువుతావా, ఎంతసేపు చదువుతావా, ఏదైనా ఒక్కదాని మీదనే కాన్సన్ట్రేట్ చేయండి. విన్నారా? చదువుకుంటే చాలా అవకాశాలు ఉన్నాయి.
ఇక్కడ ఈ పాఠశాల యొక్క వాతావరణం ద్వారానే ఈ పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరు మంచి హోదాలో మంచి స్థాయిలో ఉన్నారు. కాబట్టి మీకు ఈ వాతావరణం అనేది అవలంబనం జరిగింది. నేను కూడా ఇదే పాఠశాలలో చదివాను. నాది 2000 2001 నా ఎస్ఎస్సి బ్యాచ్. మేము కూడా మాకు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కూడా మంచి ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మేము కూడా కొన్ని కొన్ని అంటే ఇక్కడ పాఠశాలలో కాకుండా బయట మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఎవరికైనా ఇబ్బందులు కలిగినా వాళ్ళ హాస్పిటల్ కానీ ఇంతకుముందు మేము అన్నట్టుగా ప్రతి ఒక్కరికి ఒక 20,000 కానీ 20 నుంచి 30,000 వరకు కానీ మేము డబ్బులను ఆర్థిక సహాయంగా ఇవ్వడం జరుగుతుంది.
నువ్వు ఊపుతాను, నేను
కాబట్టి మీరు పిల్లలు ఈ పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఒక మంచి హృదయం ఉంటుందని ఇప్పుడు నేను భావించాను. నాకు.
గ్లోబల్ సర్వీసెస్ ఆర్గనైజేషన్ అంటే ప్రపంచవ్యాప్తంగా వేల సంఖ్యలలో వాళ్ళ క్లబ్బులు, లక్షల సంఖ్యలలో సభ్యత్వం ఉన్నటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ. నేను మా పిల్లలతో ఇంటరాక్ట్ కావడం జరిగింది సార్. నిన్న సైకిల్ ఇస్తున్న అందరి పిల్లల్ని అక్కడ కూర్చుండబెట్టి అసలు ఈ సైకిల్ ఎవరు ఇస్తుండ్రో మీకు తెలుసా అని అడిగితే గవర్నమెంట్ ఇస్తుంది సార్ అని చెప్పారు. గవర్నమెంట్ ఇస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే ఈరోజు వాళ్ళకి పూర్తి స్పష్టత వచ్చింది. ఇది గవర్నమెంట్ కాదు, ఒక స్వచ్ఛంద సంస్థ, ఒక ఆర్గనైజేషన్. అదే వాళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు హన్మకొండ రోటరీ క్లబ్ వాళ్ళు మీకు ఇస్తున్నారు. ఇవ్వాలంటే కండిషన్ చెప్పింది కదా, మీ అందరికీ తెలియాలి, తల్లిదండ్రులకు కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పటికి కూడా కాంట్రిబ్యూషన్గా మీరు 1/3 మీరు కూడా డబ్బులు కట్టాల్సి ఉంటుంది. అప్పుడు డబ్బులు కట్టినాకనే అది మీ సొంతమయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక కండిషన్ పెడతారనమాట. అంటే మనం పూర్తి ఫ్రీగా కాకుండా ఒక బాధ్యతాయుతంగా ఉండాలంటే మనం కూడా కాంట్రిబ్యూట్ చేయాలి. ఆ కాంట్రిబ్యూట్ చేసే క్రమంలో మనం పేద పేద పిల్లలే ప్రభుత్వ పాఠశాలలకు వస్తూ ఉంటారు కాబట్టి దాన్ని మరి పెద్ద మనసుతోటి 1985-86 పూర్వ విద్యార్థులు, ఈ బడిలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు మరి వారు స్పందించి మీకు స్పాన్సర్గా ముందుకు వచ్చినందుకు వారి అందరికీ కూడా గట్టిగా మన పాఠశాల పక్షాన గట్టిగా చప్పట్లు కొడదాం. ఇవే కాదు, సైకిళ్ళ పంపిణీ కాదు, రోటరీ క్లబ్ వాళ్ళు అనునిత్యం మౌలిక వసతుల మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. ఒకటి రెండు కాదు.